నమస్తే, నా పేరు హేమలత. నేను ఈరోజు చదవబోతున్న పుస్తకం త్రిశంకురాజు. ఈ పుస్తకం రాసిన వారు సుధామూర్తి. త్రిశంకురాజు పుస్తకంలో రత్నాకరుడు అనే వ్యక్తి వాల్మీకిగా ఎలా మారాడో తెలుసుకుందాం. రత్నాకరుడనే బందిపోటు రహదారిపై మాటు వేసి దారిని వెళ్లే బాటసారులను దోచుకుంటూ ఉండేవాడు. ఎదిరించిన వారిని చంపి మరీ దోపిడీ చేసేవాడు. ఒకరోజు పొదలో దాగి బాటసారుల కోసం ఎదురు చూస్తున్న రత్నాకరుడు ఒక ముని రావడం చూశాడు. ఆ ముని కాషాయ దుస్తులు ధరించి తంబుర చేతి పట్టుకొని ఉన్నాడు. తనలో తాను గానం చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆ మనిషి తన విలువైన వస్తువులు తంబురలో దాచి దొంగల కన్నులు కప్పాలని మునిలా వేషం వేసుకు వస్తున్నాడు అని రత్నాకరుడు భావించాడు. పొద నుంచి బయటికి వచ్చి ముని దారికి అడ్డంగా నిలబడ్డాడు. నీ దగ్గరున్నదంతా ఇచ్చేయి అని అరిచాడు. ముని నవ్వి, నేను దైవనామస్మరణ చేస్తూ గడుపుతాను. నీకు కావాలంటే నా విద్యను నీకు నేర్పిస్తాను అన్నాడు. తెలివిగా తప్పించుకోవాలనుకోకు. నువ్వెక్కడి నుండి వస్తున్నావు? నీ తంబురలో ఏముంది అని రత్నాకరుడు గద్దించాడు. నా పేరు నారదుడు. నేను విష్ణుమూర్తి దగ్గర నుండి వస్తున్నాను. ఎక్కడికి వెళతానో తెలియదు. నన్ను ఎవరు తలుచుకుంటే వాళ్ళ ఇంటికి వెళతాను అని ముని శాంతంగా జవాబు చెప్పాడు. ఆ వింత జవాబు రత్నాకరుడికి ఆసక్తికరంగా తోచింది. అందరిలా అతడు తనని చూసి భయపడడం లేదు. నారదుడు వాత్సల్యంతో, ఓ అమాయకుడా, నువ్వు ఏం చేస్తున్నావో, ఎన్ని పాపాలు మూట కట్టుకుంటున్నావో నీకు తెలియదు. నీ జీవితం ఇలా ఎందుకు వృధా చేసుకుంటావు? నీవు మంచి మనిషిగా మారడానికి ప్రయత్నించు అన్నాడు. రత్నాకరుడికి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఏమీ చలించకుండా నేనేం పాపం చేస్తున్నాను అన్నాడు. నువ్వు ఎదుటి వారిని కావాలని బాధించడం పాపం చేయడమే. దానికి నువ్వు ఫలితం అనుభవించవలసిందే అని నారదుడు వివరించాడు. కానీ నేను ఇదంతా నా ఒక్కడి కోసం చేయడం లేదు. నేను సంపాదించిందంతా నా కుటుంబ సభ్యులు పంచుకుంటారు అన్నాడు రత్నాకరుడు. నేను ఒక ప్రశ్న అడగనా అన్నాడు నారదుడు. రత్నాకరుడు జవాబు ఇవ్వకుండా చూస్తూ ఉండిపోయాడు. నీవు సంపదతో పాటు పాపాలు కూడబెడుతుంటే నీ కుటుంబ సభ్యులు ఆ పాపాలలో వాటా పంచుకుంటారా? తప్పకుండా అన్నాడు నిర్భయంగా రత్నాకరుడు. నీవు ఇంటికి వెళ్ళి నీ కుటుంబంలో వారు నీ ఏ పాపాలు శిక్ష అనుభవిస్తారో అడుగు చూడు. అంతవరకు నేను ఇక్కడే ఉంటానన్నాడు నారదుడు. నేను వెళ్ళగా చూసి నువ్వు తప్పించుకుంటావేమో అని రత్నాకరుడు దెప్పి పొడిచాడు. నేనెక్కడికి వెళ్ళను. నువ్వు నమ్మకపోతే నన్ను చెట్టుకి కట్టి బంధించు. నీ కుటుంబ సభ్యులు జవాబు వినడానికి ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు నారదుడు.
రత్నాకరుడు అలాంటి దైవవంతుడైన బాటసారిని ఎప్పుడూ చూడలేదు. నారదుడు చాలా నిర్భరంగా సంతోషంగా ఉండి ఏమాత్రం బెదిరింపుకు జడవలేదు. ఈ మునిలో ఏదో ఆకర్షణ ఉందనుకున్నాడు రత్నాకరుడు. త్వరగా ఇల్లు చేరాడు. అంత తొందరగా ఇంటికి తిరిగి వచ్చిన రత్నాకరుడు ఏదో భారీ దోపిడీ చేసి ఉంటాడని అతని భార్య, బంధువులు, సంతానం ఎంతో సంబరపడ్డారు. కానీ అతను ఉట్టి చేతులతో రావడం చూసి నిరాశపడ్డారు. రత్నాకరుడు కుటుంబం ఎదుట నిలబడి అందరితో, నేను ఇప్పుడే నారదుడు అనే బాటసారి వలన దాడి దోపిడీ చేసి ప్రజల్ని హింసించడం పాపమని తెలుసుకున్నాను. ఇప్పటికే నేను ఎంతో పాపం మూటగట్టుకున్నాను. నేను దానికి శిక్ష అనుభవించాలి. నేను నా ఒక్కడి కోసమే కాక మీ అందరి కోసం కూడా చేశాను. నా పాపంలో మీరు కూడా భాగస్వాములే కదా, ఒప్పుకుంటారా అన్నాడు. అందరూ మౌనంగా ఉండిపోయారు. వారిలో ఒకరు, రత్నాకర, నువ్వు మా కోసం దోపిడీ చేసి దాన్ని మాకు పంచుతున్నావు. కానీ ఎవరిని హింసించమని మేము చెప్పలేదు కదా. నువ్వు ఎలా సంపాదించాలన్నది పూర్తిగా నీ నిర్ణయం. కనుక మేము నీ పాపాలలో వాటా పంచుకోము అన్నాడు. రత్నాకరుడు నివ్వెరపోయాడు. తన సంతానం వైపు తిరిగాడు. వాళ్ళు కూడా పాపాలు పంచుకోమని చెప్పారు. బాధగా రత్నాకరుడు భార్య వైపు చూశాడు. తన జీవిత భాగస్వామిని కనుక తప్పక తన లాభ నష్టాలలో పాలు పంచుకుంటూ పాపాల భారం కూడా పంచుకుంటుందని అనుకున్నాడు. కానీ ఆమె కూడా తల అడ్డంగా తిప్పింది. రత్నాకరుడికి ముని మాటల వాస్తవం అవగతమై అతడికి వద్దకు పరుగు తీశాడు. నారదుడు ఆ చెట్టు కింద నారాయణ మంత్రం జపిస్తూ కనపడ్డాడు. రత్నాకరుడు అతని పాదాల మీద పడి ఏడుస్తూ, ఓ మునివరా, నీవు నా కళ్ళు తెరిపించావు. నా కుటుంబంలో ఏ ఒక్కరూ నా పాపాలు పంచుకోవడానికి సిద్ధంగా లేరు. నేను ఈ జీవితం అనే అసత్యం నుండి బయటపడాలి. నా పాపాలకు ప్రాయశ్చిత్తం చెప్పు, నాకు దారి చూపించు అన్నాడు. నారదుడు అతనిని లేవదీసి, బిడ్డ, సరైన దారి చూపేవారు లేనప్పుడు పాపాలు చేయడం సహజం. నీవు ఇప్పుడు భగవంతుడిపై దృష్టి నిలిపి ధ్యానం చెయ్యి. నీకు జీవనసారం బోధపడుతుంది. రామనామ స్మరణ చెయ్యి, అదే భగవంతుడికి మరో పేరు అన్నాడు. రత్నాకరుడు రామ అనడానికి ప్రయత్నించాడు. కానీ అతడు నాలిక తిరగలేదు. చివరికి నారదుడు, పోనీ నీకు మర అనే వాళ్ళు తెలుసా అన్నాడు. నాకు మర అనే స్నేహితుడున్నాడు అన్నాడు రత్నాకరుడు. బాగుంది, నీవు ఆ పదాన్ని పదే పదే స్మరించు అని నారదుడు రత్నాకరుడికి వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయాడు. రత్నాకరుడు ఒక మంచి చోటు ఎంచుకొని మరా మరా నామ స్మరించడం మొదలుపెట్టాడు. అది రామా రామా అన్న మాటగా జపంగా మారింది. ఏళ్ళు గడిచే కొద్దీ రత్నాకరుడు చుట్టూ పుట్టలు పెరిగిపోయాయి. కానీ అతడు తన జ్ఞానంలో లీనమై నామజపం చేయసాగాడు. అది చూసిన జనం అతన్ని పుట్టలో మనిషి వాల్మీకి అనడం మొదలుపెట్టారు. మరి కొన్ని ఏళ్ళు గడిచేసరికి రత్నాకరుడి పేరు మరుగుపడి వాల్మీకి అనే పేరు స్థిరపడిపోయింది.
చివరికి నారదుడు అతడిని చూడడానికి వచ్చి పుట్టలు తొలగించాడు. వాల్మీకి కళ్ళు తెరిచాడు. నారదుడు అతన్ని ఆశీర్వదించి ఆశ్రమం నిర్మించుకోమన్నాడు. అతి త్వరగా వాల్మీకి ముని గొప్పతనం దూర తీరాలకు వ్యాపించింది. ఒకరోజు వాల్మీకి గంగా స్నానానికి వెళుతుండగా అతనికి తమస అనే సెలయేరు కనపడింది. ఈ ఏటి నీరు ఎంతో స్వచ్ఛంగా మంచి మనసులా ఉంది. ఈ రోజు నేను ఇక్కడే స్నానం చేస్తాను అనుకున్నాడు. నది తీరాన చెట్టు కింద తన వస్తువులు పెడుతూ ఒక అందమైన తెల్లని పక్షుల జంటను చూశాడు. ఆ ప్రశాంతమైన దృశ్యం చూసి చిరునవ్వు చిందించాడు. ఇంతలో ఒక బాణం మగపక్షికి గుచ్చుకొని మరణించింది. అది చూసి ఆడపక్షి బాధతో ఆర్తనాదం చేస్తూ విలవిలలాడుతూ మరణించింది. వాల్మీకి గుండె బాధతో బరువెక్కి ఆవేశం కలిగి దేహం కంపించింది. పక్షిని ఎవరో బాణం చిందించారా అది అని చుట్టూ చూస్తే అది కొద్ది దూరంలో విలంబులతో ఒక వేటగాడు కనిపించాడు. ఆవేశంలో వాల్మీకి ఇలా పలికాడు. మనిషాద ప్రతిశాత్వమగ శాశ్వతి సమయాత్ క్రౌచమిథునాధిక అవధి కామమోహితం. ఓ వేటగాడా, ఎంతో అనురాగంతో ప్రేమించుకుంటున్న పక్షుల జంటను చంపినందున నీవు ఎప్పుడూ శాంతి లేకుండా బాధపడతావు. త్వరగా వాల్మీకి బ్రహ్మ ఆశీస్సులు పొంది రామాయణం రచించినప్పుడు ఆ గ్రంథానికి అదే తొలి శ్లోకం అయింది. నేటి వాల్మీకి ఆదికవి లేక మొదటి కవిగా గౌరవించబడుతూ రామాయణం ఆది కావ్యం లేక తొలి కావ్యంగా ప్రసిద్ధమైంది. ధన్యవాదములు.